డియర్ లవింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక ఊర్లో దివ్య బలి పూజను సమర్పించి మనం తిరిగి నేను ఇంటికి వెళుతున్నాను. దారిలో చాలా మంచు పడి ఉంది. మీకోసం నేను కొద్దిగా అది చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. దేవుని దయ వల్ల రోడ్లు చక్కగా శుభ్రపరిచారు. కొంచెం సాల్ట్ కూడా జల్లారు. సాల్ట్ జల్లితే ప్రయోజనం ఏంటంటే ఆ రోడ్డు మీద ఉన్న మంచు స్లోగా కరిగిపోద్ది. మీరు ఇక్కడ నుంచి అలా చూస్తే ఈ విధంగా చక్కగా రెండు పక్కల కూడా మంచు భలే పడి ఉంది. 2 గంటల ముందు అయితే ఈ మంచు ఫ్రెష్గా పడింది. మనకి ఇసుక గనక ఎలా స్మూత్గా ఉంటుందో స్టార్టింగ్ అలా స్మూత్గా పడి ఉందన్నమాట. ఇప్పుడు ఇది మళ్ళా చాలా 2 గంటలు చాలా వెహికల్స్ వెళ్ళటం వల్ల, చాలా వాహనాలు వెళ్ళటం వల్ల అంత ఇలా మళ్ళీ పాడైపోయింది. కానీ చూడండి ప్రియులారా, ఎంత అద్భుతంగా ఈ యొక్క వింటర్ సీజన్ తెల్లని మంచుతో, ఈ తెల్లని మంచు మీద కొంచెం సన్ రైజ్, కొద్దిగా సూర్యకిరణాలు పడినప్పుడు చాలా నక్షత్రాల్లాగా తలతలా మెరుస్తూ ఉంటాయి అన్నమాట. ఈ కొండ మీద ప్రాంతం కూడా మీరు చూసినట్లయితే ఎంత ఈ నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, ముఖ్యంగా డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ 3 నెలల్లో ఎక్కువగా మంచు పడటం అనేది జరుగుతూ ఉంటుంది. మొక్కల మీద, చెట్ల మీద కూడా మంచు కొన్నిసార్లు స్ట్రక్ అయింది. పైన మీరు చూసినట్లయితే కొన్ని చోట్ల అయితే కొన్నిసార్లు ఆ చెట్ల మీద మంచు బరువెక్కి అవి విరిగిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. దేవుడి దయ వల్ల ఈరోజు అలా జరగలేదులే. కానీ ఒక 10 సంవత్సరాలు 2015 నుండి ఇప్పుడు వరకు ఇంతగా మంచు ఎక్కువ పడలా. అఫ్కోర్స్ 2 years క్రితం పడింది, ఎక్కువ రోజులు లేదు అది. ఈ విధంగా మంచుని చక్కగా రోడ్లను క్లియర్ చేసి ప్రజల కోసం మున్సిపాలిటీ వారు నీట్గా శుభ్రపరిచారు.
యూరోపియన్ కంట్రీస్లో ఇది చాలా సర్వసాధారణం. కోర్స్ మన ఇండియాలో కూడా హిమాలయాస్ ప్రాంతాల్లో మంచు బాగానే ఉంటుంది, కానీ సౌత్ ఇండియాలో ఇంత మంచు బహుశా ఉండకపోవచ్చు. సో సౌత్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మనలాంటి ప్రజలకి ఈ యొక్క మంచు కొత్తగా కనిపిస్తూ ఉంటుంది. ఈ రోజున యేసుక్రీస్తు యొక్క బాప్తిస్మా మహోత్సవాన్ని జరుపుకున్నాం. మీరు కూడా మీ చర్చిలోకి వెళ్ళి ఈరోజు దివ్య బలి పూజలో పాల్గొన్నారని నేను భావిస్తున్నాను. క్రీస్తు యొక్క బాప్తిస్మ పండుగ చాలామంది ఈరోజు దేవాలయానికి ఇక్కడ కూడా వచ్చారు. ఈరోజు ప్రసంగం చెప్పిన తర్వాత నేను మా దేవాలయంలో బాప్తిస్మ యొక్క ప్రమాణాలని మేము మళ్ళా మరోసారి స్మరించుకున్నాం. స్మరించుకొని మళ్ళా తీర్థం చల్లి ప్రతి ఒక్కరు కూడా తమ జ్ఞాన స్నానాన్ని గుర్తించుకున్నారు, మరోసారి స్మరించుకున్నారు. ఈ విధంగా ప్రియులారా, మీకు ఒక ఐడియా వచ్చిందని నేను భావిస్తున్నాను. మీలో చాలామంది మంచు పడినప్పుడు వీడియోలు పెట్టండి ఫాదర్ అని అడుగుతారు కాబట్టి మీ కోరిక రెస్పెక్ట్ చేస్తూ నేను ఈ యొక్క వీడియోలు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు నేను కొంచెం ఒక చిన్న గట్టు ఎక్కుతున్నాను. ఇక్కడ కూడా చూడండి, రెండు ఈ యొక్క అంటే గట్టు అంటే పెద్ద గట్టు ఏం కాదు, పర్వతం ఏం కాదు, చిన్న చిన్న గట్టు కొంచెం పైకి ఎక్కాలన్నమాట. ఈ చెట్ల మీద కూడా మీరు చూస్తే చూడండి, గమనించండి, చెట్ల మీద ఎలా మంచు పడుందో. ఈ కొండ మీద కూడా లైట్గా మంచు మీకు కనిపిస్తూ ఉంది. చక్కగా ఏదో బూడిద పోసినట్టు మనకు కనిపిస్తుంది.
చాలామంది యూరోపియన్స్కి మంచు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మంచు పడినప్పుడు భూమి మీద ఉన్న బ్యాక్టీరియా మొత్తం చనిపోద్దంట. ఈ చలికి భూమి మీద ఉన్న బ్యాక్టీరియా, వైరస్లు ఏమైనా ఉంటే అవి మొత్తం కూడా చనిపోతాయంట. చనిపోయి వాళ్ళు చక్కగా ఫ్రెష్గా మళ్ళా ఇది చూడండి ఎంత తెల్లగా ఇక్కడ మంచు కనిపిస్తుంది. రెండు పక్కల మంచు పెద్ద పెద్ద గట్టుల్లాగా పోగు చేసి కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఆ కింద ప్రాంతంలో చూడండి అసలు ఎంత బాగుందో మంచు. ఈ రోడ్లన్నీ ఈ విధంగా ఉంటాయి ప్రియులారా. మీకు ఒక అవగాహన కల్పించడానికై నేను ఈ వీడియో చేస్తున్నాను. అది చూడండి, రోడ్డు అంతా భలే అద్భుతంగా తెల్లగా ఇరుపక్కల రెండు పక్కల తెల్లగా కనిపిస్తుంది బ్యూటిఫుల్గా. ఈ పక్కనైతే ఈ మధ్యలో అక్కడక్కడ పోగులు పోగులుగా చేసి పెట్టారు. ఇక్కడ ఓటర్స్ కీర్హియన్ నేను ఉండే ప్లేస్ ఇది, ఆ బోర్డు. ఇంకొక 2 నిమిషాల్లో నేను మా ఇంటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మా దేవాలయం చూడండి ఎంత పెద్దగా చక్కగా నీట్గా కనపడుతుందో. ఇది మా ప్యారిస్ చర్చ్ గోపురం. ఇక్కడ రోడ్డు క్లీన్ చేసి మంచు మాత్రమే క్లీన్ చేశారు, ఇంకా కొంచెం పేరుకొని పోయింది. తర్వాత సాల్ట్ జల్లుతారు. సాల్ట్ జల్లినప్పుడు స్లోగా అదంతా కరిగిపోవటం అనేది జరుగుతుంది. ఇక్కడ నుంచి చూసినట్టయితే మా ప్యారిస్ చర్చ్ ఇది, గుహలాక అది చక్కగా ఎత్తుగా కనిపిస్తుంది కదా, ఇది మా parish church. So thank you, take care, bye bye, God bless you.